బ్రహ్మమే అన్న భావంతో ఉన్నప్పుడు రెండో భావం రాదు. ఎందువలన? తెలియక ముందు అనేకత్వంలో ఉన్నాము, తెలిసాక ఏకత్వంలో ఉండగలుగుతాం. మీలో, నాలో, అందరిలో అంతటా ఉన్న ఈ అనంతత్వమే మనం అని తెలుసు. ఎవరు మాట్లాడినా, ఎలా అయినా, ఎలా చేసుకున్నా అంటే ఉన్న తత్వంతో మనం ఉండటం వలన అలా ఆఖరి శ్వాస వరకు ఉండటమే. వినేదైనా, చెప్పేదైనా, మాట్లాడేదైనా, ఏదైనా మనం తింటున్నాం ఈ పంచభూతాల నుంచి వచ్చినాయి కదా. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం అన్నీ వాటి ద్వారానే కదా. మరి మన ఆధారం మనలో ఉన్న అనంతత్వం, ఆ అనంతత్వం ఆధారంతో ఇంద్రియాలు ఎలా పనిచేస్తున్నాయి? ముందు ఇవన్నీ తెలుసుకున్నప్పుడే మనకి అవగాహన లోపం. తెలుసుకోకుండా ఉంటే అవగాహన లోపం ఉంటుంది. ఎందువలన? బ్రహ్మము అంటే అంతరా నిండి ఉందని అందరికీ తెలియపెడతాం, రైట్? మరి నిరాకారాన్ని ఎలా తెలుసుకోవాలి? ఉదాహరణ ఎలా చేసుకోవాలి? మనమే ఉదాహరణ. దేహంతో ఉన్నాం కదా సాకారాలు, మనమే ఉదాహరణ. ఎవరో ఉదాహరణ మనకెందుకు? సహస్రారం దగ్గర నుంచి కాలు బొటనేలు వరకు కూడా ఉన్నది ఎలా నడుస్తుంది, ఈ ఇంద్రియాలు ఏ ఆధారంతో నడుస్తున్నాయి తెలియబట్టం వలన, మనలో ఉన్న పరమాత్మ వలన తెలియబట్టం వలన ఏమవుతుంది? మనలో ఉన్న ఆ యొక్క తత్వం వల్లే కదా ఇంద్రియాలన్నీ చక్కగా ఏ పని కా పనులు జరుగుతున్నాయి, ఆ ఆధారం అదే కదా అని తెలుసుకున్నామే. ఇదే ముందు మన గురించి మనం ఆలోచించుకుంటే మన తత్వం మనకు తెలియబడినప్పుడు అనంతత్వం ఆటోమేటిక్గా అదే. ఉన్నదంతా నేనే, నేను ఎలా చెప్పగలుగుతున్నావు? నేను తప్ప రెండోది లేదని ఎలా చెప్పగలుగుతున్నావు? అసలు మొత్తం ప్రతి అవయవం పరమాత్మే అని ఎలా తెలుస్తుంది? ఈ జీవుడు అంటే బ్రహ్మ నుండి ఆత్మ నుండి ఏదో ఒకటి మనలో ఉంది కదా, ఆ ఉన్న దాని ద్వారానే కదా ఈ అనంతత్వంగా ఉండగలుగుతున్నాము అని తెలుసుకోవటం వల్లనే, విడిగా ఏమీ లేదని చక్కటి భావంతో ఉండగలటం వలన అప్పుడు ఇంకా అందరిలోనే అదే కదా, అంతటా అదే కదా అని ఎలా తెలియబడుతుందంటే ముందు మన గురించి మనకు తెలుసుకున్నప్పుడే. అందుగురించే సాధన.
నేనుంటేనే కదా ఇదంతా ఉంది అని ఎలా తెలియబడుతుంది? నువ్వు నువ్వు బ్రతుకుంటేనే కదా అన్నీ తెలుస్తున్నాయి. ఈ దేహం ఉంది ఇప్పుడు, జీవుడు తప్పుకోకుండా ఉంది కాబట్టి తెలియబడతాం. ఇప్పుడు మరి మనలోనే ఎంత దాగుంది, ఉన్నదంతా బ్రహ్మత్వం. మెయిన్ గా అది ముందు తెలుసు. ఎన్ని చదవండి, ఎన్ని వినండి, ఎన్ని రకాలుగా సాధన చేయండి, మనలో ఉన్నది ముందు తెలుసుకున్నప్పుడే మనతో మనం ఉండగలుగుతాం. మనతో మనం ఉన్నప్పుడే అందరం మనం తెలుస్తుంది. వీళ్ళు వేరు, వీళ్ళు వేరు, ఆడు వేరు, ఈ మొక్క వేరు, ఆ చెట్టు వేరు ఉండదు. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండోది లేదు అన్న భావన మనకే తెలియబడుతుంది. అది సబ్జెక్ట్ ఎప్పుడూ కూడా మనం ముందు తెలుసుకోవాలి. అప్పుడు ఆచరణలో ఆటోమేటిక్గా అదే అందు నేనే అంత, నేనే అంత, అంత అంటే అందుగలడు ఇందులేడని సందేహం లేదని మనం పెద్దల ద్వారా శాస్త్రవాక్యం తెలుసుకున్నాం కదా. ముందు మన గురించి మనం తెలుసుకోవాలి. ట్రీట్మెంట్ ఎవరికి ఇస్తే తగ్గుతుంది రోగం? మనం తీసుకుంటే మన రోగం నయమవుతుంది. భవరోగం నాశనం అవ్వాలి అంటే మన గురించి మనమే తెలుసుకోవాలి. భవరోగం మళ్ళా పుట్టడం, మళ్ళీ మరణం, పుడితే మళ్ళీ మరణించాలి కదా. పుట్టడం లేదు, మరణం లేదు, రెండూ లేని స్థితి మనం ఆచరణలో పెట్టు. మళ్ళీ నేను పుట్టను అని శబ్దంతో ఎంచుకుంటున్నాం. ముందు నా గురించి నేను తెలుసుకున్నాను కాబట్టి, మీ గురించి మీరు తెలుసుకుంటున్నారు కాబట్టి అనంతత్వంగా ఉండగలుగుతున్నారు. అనంతత్వం ఎప్పుడు తెలియబడుతుంది? మీ గురించి మీరు తెలుసుకున్నప్పుడే, మీలో ఉన్న అనంతత్వం తెలుసుకున్నప్పుడే సృష్టి స్థితి లయం అని తెలియబడుతుంది. ముందు మన గురించి మనం తెలుసుకోకుండా వాళ్ళ గురించి వీళ్ళ గురించి తెలుసుకుంటే ఈ జన్మ కాదు ఎన్ని జన్మలు ఎత్తినా అవగాహన లోపమే.
అది మన గురించి మనం తెలుసుకునేటప్పటికి ఇప్పుడు ఏమైంది? ఏ భావంలో లేదు, ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండోది లేదు. ఈ నేలలోనే సృష్టి స్థితి లయాలు జరుగుతున్నాయి, పరమాత్మయే అంతా అని ప్రతి ఒక్కరికి మన సత్సంగులు అందరికీ తెలియపడతాం. ఆ జీవుడు ఉంటేనే కదా దేవుడిగా మిగలటానికి. దేవుడే జీవుడు. మూలం నుంచి వచ్చామమ్మా, సృష్టిలో ఒక ఆటలాగా మనం పంపారు. మరి ఆ మూలం మనమే కదా చెప్పండి. బంగారంలోంచి వస్తువులు ఎలాగో మూలం బ్రహ్మం, ఆ బ్రహ్మంలోంచి మనం వచ్చాము, బ్రహ్మమే కదా. అది మనం తెలుసుకోవాలి. ఆ బ్రహ్మే కదా అంటున్నాను నేను. బ్రహ్మంలోంచి వచ్చిన వాళ్ళు బ్రహ్మం కదా. మరి మనం అందరూ భగవత్ స్వరూపాలమే, బ్రహ్మస్వరూపమే. వేరుగా అర్థం చేసుకోకండి. మనమే మనమే మనం అందరూ బ్రహ్మాలు. ఎవరైనా సరే బ్రహ్మమే. చక్కగా అందరినీ ఎలా చూస్తాను? నామ రూపం గుణం నాకెందుకు? అందరిలో ఉన్నది పరమాత్మయే, ఆత్మ పరమాత్మ ఏదో ఒకటి నాకు చెప్పడమే రాదు. మీరే ఎన్ని వాళ్ళే జాగ్రత్తగా వినండి తప్పించి. నాకు అస్తమాని పుస్తకాలు చదవటం ఏమో ఇష్టం ఉండదు. ఎంతసేపు అప్పుడు వచ్చిన ఆ దేహము నేను దేహము నేను కాదు, నేను ఆత్మనే అన్న పాయింట్ తోటే అలా ధ్యానం చేయగా చేయగా స్వామి శివానంద్ గారు ఫోటోలోంచి రావటం, మలయాళ స్వామి వారు భిక్ష, వారి యొక్క అనుగ్రహం వలన నేనే నీవు, నీవే నేను, నేనే బ్రహ్మను, బ్రహ్మనే నేను, నాలో ఒక సంగీతంలో భలే వచ్చు అంతే, నేనే ఎంత వచ్చు. అందువలన మాట్లాడగలుగుతున్నానే కానీ లేకపోతే నాకేం తెలుసు. దేహాన్ని పంపుకున్నారు, చేసుకుంటున్నారు, మనకెందుకు? ఎవరి దేహం అయినా సరే భగవంతుడే. దేహి దేహము రెండు బ్రహ్మమే. బ్రహ్మం లేని చోట్లేదు, అంతటా తానే ఉన్నాడు, ఉన్నదంతా బ్రహ్మమే. ఆ భావాన్ని ఎడతెరపు లేకుండా మనం అనుభవిస్తున్నాం. అనుభవించడం వలన ఈ రోజు ఎంత రిలాక్స్ గా ఉండగలుగుతాం. నేనే ఎంత, నేనే ఎంత, నేనే ఎంత, అసలు నేనే కదా అందరిలో ఉంది. దేహాలు వేరైనా, మాటలు వేరైనా, చూపు వేరైనా, మీ భావనలు వేరైనా, ఏదైనా ఒక్కటేలోనే కదా, ఈ అనంతత్వంలోనే కదా ఇవన్నీ జరుగుతున్నాయి.
మరి ఈ అనంతత్వంలోనే కదా జరుగుతున్నాయి. విడిగా ఏముంది? ఏమీ లేదు. దీన్ని మననం చేయగా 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 మనకి అనుభవంలోకి వస్తుంది, గట్టిపడతాం. గట్టిపట్టడం అంటే ఏంటి? అనుభవం. ఈ అనుభవంలో మనకి ఇంకా వెనకడుగు ఉండదు. పునాది కడుదట్టు అంటే అది మనలో ఏదైతే ఉందో, అందరిలో ఏదైతే ఉందో, అంతటా ఏదైతే ఉందో అదే నేను. ఆ నేను నేనుగా ఉండగలుగుతాను. అది మనం ఎప్పుడు దీన్నే మనం చేస్తూ ఉండాలి. ఎందుకంటే విషయవాసనకి వెళ్లకుండా శుద్ధ మనసుతోటి ఉండటం కోసం తప్పదు, తప్పదు, తప్పదు. ఏట్లకెళ్ళినా ఏమవుతుంది? దాంట్లో మమేకం అయిపోతుంది. ఏ విషయవాసనకి వెళ్ళినా మమేకం అయిపోతుంది. మమేకం అయిపోతే మళ్ళీ బ్రహ్మత్వంగా ఉండలేకపోతుంది. ఆ దాంట్లో మమేకం అయ్యేటప్పటికి దీంట్లో మమేకం ఉండదు కదా, ఏదో ఒక్కదానికే కదా గోలు. దీంతో మమేకం అవుతుంది. పరమాత్మే అంతా ఉన్నదంతా నేనే. ఈ మమేకం అయ్యేటప్పటికి ఏమవుతుంది? ఆ మమేకం ఉండలేదు, ఇంక ఇలాగ ఉండిపోగలుగుతుంది. ఉన్నదంతా నేనే అన్న భావంతో రేం పగలు అలా నిశ్చల స్థితిలో ఉండగలుగుతుంది. అది తప్పదు, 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 ఎప్పటికైనా తప్పదు. జన్మరాహిత్యం ఎప్పటికైనా తప్పదు. ఈ తప్పదు అన్నది ఈ మానవ జన్మలో, ఈ జన్మలో, ఈ మానవ జన్మలో మన కూడు గుడు గుడ్డ ఉంది కదా, చక్కగా మన సంస్కారం ఉండే కదా ఇలా కూర్చున్నాం. ఇప్పుడు ఈ క్షణాన్ని నేను పరమాత్మనే అని తెలుసుకుని దాన్ని అనుభవించటమే, ఆ భావంతో అలా మిగలటమే. ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండోది లేదు, నేను తప్ప రెండోది లేదు అన్న భావంతో అలా మిగలటమే. వెనకడుగుండదు, ఎప్పుడు అలా ఉండటమే. అలా ఉండటం వల్లే ఇంత రిలాక్స్ గా ఉండగలుగుతున్నాం. మాట్లాడినా, చూసినా, తిన్నా, ఎక్కడికైనా వెళ్ళినా, ఎట్టి పరిస్థితులు ఈ ఇంద్రియాలు అనుభవించినా నేనే అంత, అన్నీ నేనే అన్నప్పుడు, విడిగా లేనప్పుడు ఇంక దేని మీద మనకి కోపం, దేని మీద మనకి సంభాషణ?
ఉన్నదంతా నేనే, ఉన్నదంతా నేనే, నేను తప్ప రెండోది లేదు. ప్రతీది కూడా మన అవయవ సౌష్ఠవే ఇలాగా పరమాత్మ చేసాడే మన అవయవాలను అన్నట్టు. అసలు కళ్ళు ఇక్కడేంటి, ముక్కు ఇక్కడేంటి, నోరు ఇక్కడేంటి, చెవులు ఇక్కడేంటి, ఇవన్నీ అవయవాలు. అవయవాలే ఇంత తీర్చిదిద్దాడే. వీటిని జ్ఞానేంద్రియాలు అంటే ఏంటి, కర్మేంద్రియాలు అంటే కాళ్ళు చేతులు పొట్ట కాదు, మలమూత్ర విసర్జన, ఇవన్నీ ఏంటి మరి మనకు తెలియబడ్డింది కదా. ముందు మన గురించి మనం తెలుసుకున్నప్పుడే మనం ఎంజాయ్గా ఉండగలిగినప్పుడే ఇతరులకు చెప్ప. మరి అప్పటి నుంచి హాయిగా నాతోనే ఉంటున్నాను. మీరు మిమ్మల్ని ఎవరిని కేకలేదు, మీ సుకృతం నా సుకృతం మరి ఉందేమో, మనం ఇప్పుడు ఇక్కడ ఇలా కలిసాం అంతే. అందరం ఆధ్యాత్మిక భావంతో ఆ భాగ్యంతో ఉండగలుగుతాం. ఎవరినైనా తెలుసుకున్నాం, పరమాత్మయే నేనని తెలుసుకున్నాం కాబట్టి. ఎందువల్ల తెలుసుకున్నాం? ముందు మనం మన గురించి మనం తెలుసుకున్నప్పుడే తెలియబడుతుంది. మీరు ఎన్ని శాస్త్రాలైనా ఎన్ని ఆఖరి వరకు చదవద్దని ఎవరు అనరు, చదవాలి, వినాలి, మాట్లాడాలి, అన్ని కరెక్టే. కానీ మీ గురించి మీకు ఎక్కువ పెట్టుకోండి, కొంతవరకు చదవండి, మనసు కదులుతుంది చూడండి. దేహం కదా, ఈ ఇంద్రియాలు ఏందో ఆటపోట్లకి ఆ మనం చేసుకొచ్చిన విధాన్ని గుర్తుండదు. అలాంటప్పుడు సత్కాలక్షేపంలో మన భావన పోయి ఆ పుస్తకంలో వాక్యాలు అందు అందింపజేస్తాం. మళ్ళీ మన సత్సంగం వాళ్ళతో మాట్లాడుకుంటాం, సంభాషణ సత్సంగం సంభాషణ చేస్తున్నా మనం వదిలేస్తాం. మనం వదలటానికి ఎన్నో ప్లాన్లు ఉన్నాయి. మన గురించి మనం ఇరవై నాలుగు గంటలు అలా ఉండిపోవటానికి మనకి ఎన్నో ఉన్నాయి సృష్టిలో, అనేక రకాలుగా ప్లాన్లు ఉన్నాయి. ఎవరితోటైనా మాట్లాడినట్టు ఇలా ఉంటే మనం మర్చిపోతాం కదా. అలాగే అన్నీ ఉన్నాయి కదా. మనం చక్కటి జీవితాన్ని గడుపుకుంటున్నాం కదా. దేహభావం లేకుండా పరమాత్మయే ఉన్నదంతా నేనే అన్న భావంతో నేను అయి ఉన్నాను అని చెప్పుకుంటున్నాం కదా.
అయి ఉన్నాను, ఇంకా కొత్తగా ఏమీ అయ్యేది లేదు. ఇదంతా మన గురించి మనకు తెలుసుకున్నప్పుడు అందుతుంది. అది భావంలోనే భాగ్యం. ఏ భావంతో ఉంటున్నాము? పరమాత్మయే అన్న భావంతో భాగ్యమే కదా. ఉన్నదంతా భాగ్యమే కదంటారా? సృష్టి స్థితి లయాలు అన్ని భాగ్యమే. మన భావనా దోషం లేదు. ఇప్పుడు అందరం ఒక్కటే. ప్రొద్దుట ఎలా లేగుతున్నాము, నిద్ర వరకు ఇలాగే ఉండగలుగుతున్నాం. చీకు చింత లేదు, మమకారాలు అహంకారాలు అని ఏమి రావట్లేదు. ఉన్నదంతా బ్రహ్మే. ఇంకా అహంకారం ఏంటి? ఇదేమో నేనని అహంకారం ఏంటి? ఇదేమో నేనని మమకారం ఏంటి? ఉన్నదంతా బ్రహ్మే అన్నప్పుడు అందువల్ల ఇంత రిలాక్స్ ఉంది. ఇలా నవ్వుతూనే ఉండగలుగుతున్నాం. సాయంత్రం వరకు విసుగు రావట్లేదు. మనసుతోటి ఉంటే విసుపని ఆ విషయాల మీదకి వెళ్తే భావనలు మారుతాయి. మనసు పెట్టలేదు కదా, రోజంతా ఎంజాయ్గానే ఉండగలుగుతాం. కళ్ళు మూసుకున్నా, కళ్ళు తెరిసినా, ఎవరితో మాట్లాడినా, ఎక్కడున్నా, ఎలా ఉన్నా హాయిగా ఉండు. పరమాత్మ నేను, పరమాత్మయే నేను అని తెలుసుకున్నాక ఇంకేముంది? అంతకుముందు దేహమే నేను, అసలు దేహమే నేను కూడా తెలీదు. నేనే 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 అని వారు అర్థమే తెలుసు, అవునా? అప్పుడు మీ అన్నీ అనుకునేవారు, ఏదొచ్చినా సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా. ఇప్పుడు ఏమనుకుంటున్నారు? సుఖం దుఃఖం నాయ కాదు, అవి మనస్సు లక్షణాలు, మనస్సు నేను కాదు, నేను బ్రహ్మాన్ని, అది మాయలో మాటలో ఉన్నదంతా నేనైనప్పుడు ఇంక విడిగా ఏముంది అని ఇప్పుడు అర్థమవుతుంది. పరమాత్మయే కదా ఉంటా, అండపిండ బ్రహ్మాండంతరం ఉన్నదేది బ్రహ్మమే. అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అని ఏముంది? ఉన్నదంతా ఈ అనంతత్వమే. మరి ఆ చిన్నప్పుడే ఆకాశానికి భూమికి మధ్యలో ఏదైతే అదే నేనని తెలుసు ఉండటం అలవాటు. ఈ దేహం కాదు నేను ఆత్మని అంటే తెలిసిందా లేదా? నేను అన్నది అప్పుడే తెలుసు.
అంటే దానికి చావు లేదు, పుట్టుక లేదు, అనంతం. ఈ అన్ని దానికి పెట్టుకుని ఆ అది అసలు నేను, ఈ దేహం నేనుకే కదా ఇంద్రియాల ద్వారా ఇలా పనిచేస్తున్నాయి అని తెలుసుకున్నాను. మరి అప్పుడే అసలు నేను తెలుసుకున్నాను కాబట్టి దేహం నేను కాదు అని. ఆ తర్వాత నేనే బ్రహ్మం, బ్రహ్మనే నేను తెలుసు. బ్రహ్మ అంటే అప్పుడే భగవద్గీతలో చదవటం జరిగింది కాబట్టి ఆ బ్రహ్మే అలాగా ఇచ్చేసాడు అంతే. ఇంకా అప్పటి నుంచి నేనే బ్రహ్మనే అని పట్టుకుని నేనన్నా బ్రహ్మ అన్నా ఒకటే అన్నా, ఇది అదని ఏమీ లేదు, ఉన్నదంతా ఒక్కటే, ఉన్నదంతా ఒక్కటే. మన సత్సంగంలో ఎంత రిలాక్స్ గా అందరం ఉండగలుగుతున్నాం అంటే కారణం ఏంటి? మరి దేనిందైనా భావన వస్తుందా? మనసు లేని స్థితిలో ఇక్కడ కూర్చోగలుగుతున్నారంటే ఏంటి? క్లాసులో కూర్చోవటం అలవాటు అయ్యాక ఇంటి దగ్గర కూడా అదే అలవాటు అవుతుందండి. మీ మనసు లేని స్థితిలో ఇక్కడ ఉంటున్నారు, అదే ఇంట్లో అభ్యాసంతో అక్కడ కూడా అలాగే ఉండిపోతుంది. ఇక్కడ మౌనం అలవాటైంది, వింటం అలవాటైంది, ఇదే ఇంట్లో ఇంట్లో కూడా జరుగుతుంది కాబట్టి ఇంకా రివర్స్ ఏమీ లేదు. వినేదే కరెక్ట్ గా విన్నప్పుడు వెనకట్టుకు ఉండదమ్మా. ఇదేం నేను కాదు, నేను ఆత్మనే అని తెలిసాక ప్రతి ఒక్కరికే ఉంది. ఏదైనా బ్రహ్మార్పణం బ్రహ్మార్పణం బ్రహ్మార్పణం, ఏదన్నా బ్రహ్మార్పణం, ఏది చూసినా బ్రహ్మార్పణం, ఏది మాట్లాడినా బ్రహ్మార్పణం అని అలాగా నేర్చేస్తాం. ఇంకా వెనకడుగు ఉండట్లేదు. బ్రహ్మార్పణమైన జీవితాన్ని గడపగలుగుతాం. ఉన్నదంతా నేనే నాకు ఇంక బ్రహ్మార్పణం కాక ఇంకేముంటుంది? పరమాత్మయే, అంతా పరమాత్మయే అన్న భావంతో అసలు ఇప్పుడు ఇంకా ఆ పుట్టాము, మరణిస్తాము, మరలా పుట్టుకలేదు, ఈ మాటలన్నీ ముందు ముందు కావాలి. మరి ప్రపంచ విషయాలు, దేహ విషయాలు మానటానికి మన విషయాలు తెలుస్తున్నాం. ఇప్పుడు ఆ విషయాలు లేవు, ఈ విషయాలు లేవు, అసలు విషయాలే లేకుండా చేస్తున్నాం. ఉన్నదంతా నేనే, ఆ నేను నేనుగా అలా ఉండిపో. బ్రహ్మము తప్ప రెండోది లేదు, ఉన్నదంతా బ్రహ్మమే అని తెలుసుకోవటం వలన భ్రమ తొలగి తొలగటం వల్లే తెలుసుకోగలం. అంటే అన్నీ అవసరమే. సృష్టిలో వచ్చాం కదా, బంగారానికి రాగి కలిపితేనే కదా వస్తువు ఎలా తయారవుతుందో, అలాగా జీవలక్షణాలు మరి పెట్టుకుని వచ్చాం రాగిలాగా. ఆ జీవలక్షణాలు తొలగించుకునేటప్పటికి వేళి బంగారంలో ఉండగలం.
కరిగించేసి ఎలాగైతే క్వాలిటీగా చేస్తారు, ఉన్నదంతా నేనేం తెలుపుతాను. ఇప్పుడు ఎవరికి లక్షణం రమ్మంటే రావట్లేదు. ఇక్కడ ఈ అభ్యాసం వలన ఇంటి దగ్గర కూడా రాకుండా జరుగుతుంది. అది తల్లిదండ్రులు పిల్లలకి ఏది నేర్పితే అది ఎలా నేర్చుకుని వాళ్ళ జీవన విధానం సరి చేసుకుంటారు. అలాగే మన క్లాసులో ఏమి నేర్చుకుంటున్నాము అదే ఇంటికి వెళ్ళాక కూడా జరుగుతుంది. అందు గురించి మనకి భావంలోనే భాగ్యం అని తెలిసింది కాబట్టి వెనకడుగుంటుంది. మరి ఈ అనంతత్వం మీ ఇంట్లోనే ఉంది, ఇక్కడ ఉంది, అక్కడ ఉంది, అన్ని చోట్ల ఉంది అని తెలుసుకున్నారు. అక్కడికి వెళ్ళినా ఇక్కడికి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఇదే అనంతం. మనస్సు భావన రావు, మమేకం అవ్వం. ఉన్నదంతా నేనే అంటే ఇంక మమేకం ఎందుకు? పరమాత్మయే అంత, పరమాత్మయే అంత. అందు గురించి ఎవరైనా ఒకటేనారా, ఎవరి విధిని బట్టి వాళ్ళకి జరుగుతుంది. మనకెందుకు? మనం మన గురించి ఆలోచించుకోవటం మానేసి వారికి మనం ఏం చేయాలి, డ్యూటీగా మనం దేహం ద్వారా ఏం చేయాలో విద్యుక్త ధర్మాన్ని చేసేసి మనం గురించి మనం చూసుకో. మన ధర్మం భార్యని అయ్యో వంట వండేసి పక్కన పెట్టేసి నా ధర్మం ఏంటి అంతే. సత్సంగం అయ్యాక ఈయన నేను అప్పుడు తింటాను. ఏ ధర్మానికి ఆ ధర్మం ఎలా వస్తుందంటే మన ధర్మం తెలుసుకుంటే అన్ని ధర్మాలు తెలుస్తాయి. పిల్లల్ని ఎలా పెంచాలో క్రమశిక్షణతో ఇవన్నీ తెలుస్తాయమ్మా. ముందు మనం ఎవరో తెలుసుకుంటే అన్నీ తెలుస్తాయి. మన ధర్మం ఎప్పుడు తెలుస్తుంది? సుకృతం, ప్రయత్నం తెలియబట్టుంది. నేనే అంత, నేనే అంత, నేనే అంత, ఇంకంతే, నేనే అంతగా మిగలదు. ఎవరు మాట్లాడినా నేనే కదా, ఎవరు ఎలా బాగున్నా నేనే కదా, మనకెద్దు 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 అని మనకి ఏ ఫీలింగ్లు రావట్లేదు. ఫీలింగ్ ఎప్పుడు వస్తుంది? మనం తలంపు మార్పు చెందేదే కదా తలంపంటే. మార్పు చెందేది ఎప్పుడైనా మార్పు చెందేదే కదా. ఫీలింగ్ అంటేనే మార్పు చెందేది. ఎప్పుడు మనమే, మనం తప్ప రెండోది లేదు, ఉన్నదంతా మనమే. తేలిగ్గా బతికేస్తుంది, తేలిగ్గా బ్రతికేస్తుంది. ఎందుకంటే వెనకడుగు లేదు, ముందడుగు లేదు, వెనకడుగు లేదు, ఎప్పుడు ఉండేదే. అప్పుడు ఇప్పుడు ఎప్పుడు అనాదే, అప్పుడు ఉన్నాం, ఆది అంతం లేదు. దేహికి ఆది అంతం లేదు కదా, పరమాత్మగా ఏమీ లేదు కదా. మనం ఇప్పుడు దేహం ధరించొచ్చాం కాబట్టి ఈ దేహం పంచభూతాల నుంచి తెచ్చుకున్నాం, సూక్ష్మ పంచభూతాలు పంపించాం అంతే. ఎప్పుడైతే కారణదేహంతో తెచ్చుకున్నామో వాటి పని అవగొట్టేసుకున్నప్పుడే ఈ దేహం, ఈ జీవుడు, ఈ దేహంలో ఉన్న జీవుడు తప్పు బ్రహ్మంగా మనం ఉండగలుగుతున్నాం కదా. జీవుడు అంటే జీవలక్షణం. మనం ఇప్పుడు జీవుని ఏమంటున్నాం? బ్రహ్మం. బ్రహ్మ లక్షణాలతో ఉండేటప్పటికి బ్రహ్మంగా ఉండేటప్పటికి వెనకడుగు. అమ్మాయి ఎక్కువ మాట్లాడకండి, ఎక్కువ ఆలోచించకండి. సహనమే మనకి, సహనంతో ఉండాలి. ఏదైనా మనకి ఎందుకు, ఉన్నదంతా నేనే అన్నప్పుడు విడిగా ఏమీ లేనప్పుడు ఇంకేముంటుంది? ఏది ఎక్కువ మితిమీర ఆలోచించినా అనర్థమే, దేహభావన అంది. అది ఎప్పుడు కొంచెం ఉంది కదా, చుటుక్కుమని దేహభావంలోకి వెళ్ళిపోతుంది. బ్రహ్మే కదా, అది బ్రహ్మే, ఇది బ్రహ్మే, అది బ్రహ్మే, ఇలా బ్రహ్మే కదా బ్రహ్మే కదా అనుకుంటే అంటే ఆటోమేటిక్గా తేలిగ్గా అందుతాం, తేలికతనం అందుతుంది. మనం ఉన్నామంటే లేవు, సత్సంగం అంటే సత్సంగం అని తెలియట్లేదు. ఇక్కడ ఉన్నప్పుడు ఇప్పుడు ఇంటికి వెళ్ళాలని మీకు భావన ఉందా? వెళ్ళినప్పుడు టైం అయితే వెళ్తాం అంతే. మనకెందుకు, ఎలా తిప్పాలో అలా తిప్పేస్తున్నాడు. అప్పుడు నడిపెంతాడు, ఇంటికి పంపుతాడు, తీసుకొచ్చి ఆడే, ఇంటికి పంపింది ఆడే, ఇక్కడ వినిపించేది ఆడే. ఎన్నో రకాలుగా ఒక్క ముక్క ఈ దేహం నేను కాదు, నేను ఆత్మ అన్న ముక్కే చిన్న నాడి నుంచి ఆ ముక్కతోటే ఇలా బతికేస్తుంది. ఏం అక్కర్లేదు, నేనే అంతా, నేను బ్రహ్మాన్ని కాబట్టి నేనే అంతగా ఉన్నాను అంతే. మనకి ఎందుకంటున్నా వ్యర్థం వ్యర్థం వ్యర్థం.
దాన్ని పోషించకండి. వ్యర్థం, ఏ భావనైనా వ్యర్థం. వ్యర్థాన్ని పోషించారా మిమ్మల్ని జన్మరణ దుఃఖ ప్రవాహంలో పంపి. నిత్య నిరంతరం ఉండి బ్రహ్మంతో మనం ఉండాలి. సత్యం, నిత్యం, అనంతత్వం, నిరాకారం, ఎన్ని పేర్లైనా దానికే ఉంటాయి పర్యాయ పదాలు. ఏదో పేరు పట్టుకుని దాంతో బతిక. నేను బ్రహ్మాన్ని అనుకున్నా, నేను ఆత్మ అనుకున్నా, నేను పరమాత్మ అనుకున్నా, ఏదైనా ఏదైనా ఏదో ఒక్కదాన్ని పట్టుకుని మనలో ఏదో శక్తి ఉందన్నా ఏదైనా సరే పట్టుకుని అలాడేస్తే సెట్ రాదు దేహభావన. ఒక పాట ముందు అది అనుభవంలోకి వచ్చే వరకు పాడుతూ ఉంటే అలవాటే. ఇంకా దాన్ని అర్థం తీసుకోవటం ఇంకేం ఉండదు. తత్వ విచారణ మొదట్లో, ఆ తర్వాత ఇంక తత్వ విచారణలు ఏమి ఉండవు, ఆలోచించే పనే ఉండదు. తెలియకుండా తెలియకుండానే.